దేవుని కలుగును గాక ఈ కాలపు ఆశీర్వాదపు లేఖనము ఇర్మియా గ్రంథము ముప్పై రెండవ అధ్యాయము ఇరవై ఆరు ఇరవై ఏడు వచ్చినాడు అంతటా వాక్కు ఇర్మియాకు ప్రత్యక్షమై ఈలాగు సెలవిచ్చను నేను యహోవాను సర్వ శరీరులకు దేవుడను నాకు అసాధ్యమైనది ఏదైనా దేవుని బిడ్డలారా ఆనాడు ఇర్మియా గారితో మాట్లాడినటువంటి దేవుని యొక్క వాక్కు ఈరోజు మనందరితో కూడా మాట్లాడుచు ఉంది ఈ దినమున దేవుడు నీతో మాట్లాడుచు ఉన్నారు నేను సర్వ శరీరులకు దేవుడను ఆదిలో ఉన్నటువంటి వాడును అంతమైనటువంటి దేవుడను జనములను నడిపించేటువంటి దేవుడును ఆశీర్వదించేటువంటి దేవుడును స్వస్థపరిచే దేవుడను సర్వ శరీరులకు నేనే దేవుడను నాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా అని ఒక క్వశ్చన్ మార్క్ అడుగుతూ ఉన్నారు ఒక ప్రశ్నను దేవుడు అడుగుతూ ఉన్నారు ప్రేమినటువంటి దేవుని బిడలారా ఈ వాగ్దానం చూసినటువంటి నీతో దేవుడు మాట్లాడేటువంటి వాగ్దానం ఏంటి అని అంటే నాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా నీ జీవితములో ఏ సమస్య ఉందో అది అనారోగ్యమా అప్పుల సమస్యలా లేదంటే సంతానము లేనిటువంటి పరిస్థితి ఆర్థికంగా కృంగిపోయి ఉన్నారా ఉద్యోగం లేకుండా ఉన్నారా ఆత్మీయతలో ఎదగలేకుండా ఉన్నారా పరిశుద్ధంగా జీవించలేకుండా ఉన్నారా ఏ విషయములో ఇది కాదు అని నీవనుకుంటూ ఉన్నావో దేవుడు అంటున్నటువంటి మాట అది నీకు కాదేమో కాని నాకు అవునన్నట్లుగానే ఉన్నాయంటున్నారాయన అవును అంతే ఖచ్చితముగా అవుతాయి నాకు అసాధ్యమైన ఏది లేదు ఆ విషయాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి ఆ విషయాన్ని బట్టి ప్రార్థించండి నేను కార్యములు నెరవేరుస్తాను అని దేవుడు వాగ్దానం చేస్తున్నారు ప్రియా దేవుని బిడలారా దేవుని వెంబడించేటువంటి వారు ఆయన మీద పరిపూర్ణ విశ్వాసముతో కొద్ది నెలలు కొద్ది రోజులు కొన్ని సంవత్సరాలు కాదు మనము ఈ లోకములో సజీవముగా ఈ శరీరముతో ఉన్నంత వరకు నజరేయుడైన యస్సు క్రీస్తు వారిని నమ్మి విశ్వసించి ముందుకు వెళ్ళినట్లయితే ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు మనుషులకు అందరికీ దేవుడు ఆయనే సృష్టికర్త అయిన దేవుడు ఆయన మానవులు వారికి ఇష్టం వచ్చిన రీతిగా వారికి కావలసినటువంటి దేవుళ్లను దేవతలను వారే తయారు చేసుకుంటూ ఉన్నారు కానీ దేవుడు అంటున్నటువంటి మాట నేనే యహోవాను నేనే సర్వ శరీరులకు దేవుడను నాకు అసాధ్యమైంది ఏది లేదు అని ఆయన మాట్లాడుతూ ఉన్నారు దేవుని బిడ్డలారా ఈ వాగ్దానం చూసినటువంటి నీ జీవితంలో ఇది సాధ్యము కాదు ఇది నా వల్ల కాదు ఇది నేను చెయ్యలేను అని ఒకవేళ నీవు అనుకుంటే దేవుని నువ్వు ముందు పెట్టి ప్రార్థన చేసుకుని నీ కార్యక్రమాన్ని ప్రారంభించు దేవునికి అసాధ్యమైంది ఏదీ లేదు దేవుడు అద్భుత కార్యాలు ఆశ్చర్య కార్యాలు జరిగించి నీకు ఘనతనిచ్చేటువంటి దేవుడు నిన్ను బలపరిచేటువంటి దేవుడు నిన్ను ఆశీర్వదించే దేవుడు గొప్పగా ఉన్నతముగా పేరు ప్రఖ్యాతులతో సమస్తముతో నిన్ను దీవించేటువంటి గొప్ప దేవుడు యేసుక్రీస్తు వారు ప్రియ దేవుని బిడ్డారా దేవుడి లేఖనమును మీ జీవితంలో నెరవేర్చబడినట్లుగా ప్రార్థనలో ఏకీభవించండి ప్రార్థన పరిశుద్ధుడా మా ప్రియ పరలోకపు తండ్రి ఈ వాగ్దానమును చూస్తున్నటువంటి బిడ్డల జీవితాల్లో ఇది సాధ్యము కాదు అని అయా కృంగిపోయినటువంటి కుటుంబాల కొరకు కృంగిపోయిన బిడ్డల కొరకు ప్రార్థన చేయించు ఉన్నాను నాయన మీకు అసాధ్యమైంది ఏదీ లేదు ప్రవ్వా అయా ఆకాశ మహాకాశములు పట్టచాలనటువంటి మా దేవుడు నీవే కనుక మీ బిడ్డల పక్షముగా ఉండి నాయన అయా సాధ్యపరిచి ఆశీర్వదించమని ప్రార్థన చేయించు ఉన్నామయ్యా వారి జీవితాల్లో ఏది ఇదిగో వీరి వల్ల కాదు అని ఎవరైనా హేళన చేశారేమో ప్రవ్వ మీరు ఎందుకు పనికిరాను అని ఎవరైనా నవ్వుల పాలు చేశారేమో నాయన మీరే మీ బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి అయ్యా కృంగిర మీ బిడ్డలను లేవనెత్తండి ప్రభు అయ్యా తరి ప్రభు దీనులుగా ఉన్నటువంటి మీ బిడ్డలను అయ్యా అభివృద్ధి పరిచి అధికారులుగా నిలువబెట్టమని ప్రార్థన చేయించు ఉన్నాం నాయన అవసరాలను కొరతలను తీర్చి ప్రతి కుటుంబాన్ని ప్రతి బిడ్డను సమృద్ధిగా దీవించమని ఈ దినకాలపు దీవెనలతో ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్నటువంటి ప్రతి బిడ్డను సమృద్ధిగా దీవించి ఆశీర్వదించమని నజరేయుడైన ఏసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొని చున్నాము తండ్రి ఓమే ప్రైజ్ అలార్డ్ ప్రియ దేవుని బిడ్డలందరికీ ప్రభు నామన వందనములు అనేక మంది ఈ అనుదిన వాగ్దానమును చూసి అనేక మంది బలపడుచు ఉన్నారు ప్రియ దేవుని బిడ్డలారా మెసేజ్ చేస్తూ ఉన్నారు ఫోన్స్ చేసి మాట్లాడుతూ ఉన్నారు ప్రార్థనలు చేయించుకుంటూ ఉన్నారు సో చాలా సంతోషం ప్రియ దేవుని బిడ్డారా మొట్టమొదటిగా మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయండి పాస్టర్ వేణు జకరి అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అనేకులకు ఈ మంచి విషయాన్ని షేర్ చేయండి ప్రియ దేవన్ బిడ్లారా అలాగే మన మినిస్ట్రీ కోసం మీరు ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవలసిందిగా మన మినిస్ట్రీ పరిచర్య అవసరాలు పల్లెటూర్లలో మారుమూల ప్రాంతాల్లో చేస్తున్నటువంటి పరిచర్య అవసరాలు కొరతలు ప్రభు తీర్చినట్లుగా మీరందరూ కూడా సహకరించండి ప్రార్థించవలసిందిగా ప్రేమతో మనవి చేయొచ్చు ఉన్నాను ప్రైజ్ అలాడ్ God bless you all.